నేను అప్పుడు లైవ్ కడితే ఇప్పుడు బంద్ చేయలేను.
హాఫ్ అన్ అవరేలే. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel Bhanu three eight nine అండి. కింద మెన్షన్ చేయి.
వచ్చిందండి వయ్యారి.
ఏమన్నా అనుకో. హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు కూడా లైవ్కి అయితే వచ్చేసేయండి. హాయ్ హాయ్ అండి, అందరు కూడా వచ్చేసేయండి. ఈరోజు న్యూ సబ్స్క్రైబర్స్కి అయితే గివ్ అవే ఉంది. Fifty subscribers give away gift అని మెన్షన్. అందరు కూడా అయితే ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. నువ్వేనా లైవ్కి వచ్చినది?
ఓపెన్ అవుతున్నా.
న్యూ సబ్స్క్రైబర్ గివ్ అవే ఉందండి. అలానే మీ పేరైతే మెన్షన్ చేయండి, నేనైతే ఇక్కడ రాసుకుంటా. మేమైతే పేరు మెన్షన్ చేస్తాము. విజయ్ కుమార్ గుర్రం. హాయ్ హాయ్ అండి, welcome to live. చాలా రోజుల తర్వాత అయితే లైవ్కి వచ్చారు sister, thank you so much. అలానే ఫస్ట్ లైక్ చేశారు. గిఫ్ట్ ఏంటి మ్యామ్? సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత చెప్తానండి. హసీనా షేక్ గారు, thank you so much అండి లైవ్కి వచ్చి జాయిన్ అయినందుకు. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే I am new subscriber అని చెప్పండి. మీ పేరైతే ఇక్కడ మెన్షన్ చేస్తాను. Give away gift ma'am and will be నా నేమ్ తీస్తే సిస్టర్. అర్థం కాలేదండి. మీరు ఆల్రెడీ ఓల్డ్ సబ్స్క్రైబర్ కదా, అంటే అంటే ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్కి టార్గెట్ పెట్టాను. ఇప్పుడే జస్ట్ లైవ్ అయితే స్టార్ట్ చేసినది. Thank you so much అండి లైవ్కి వచ్చి జాయిన్ అయినందుకు. Thank you so much అండి హసీనా షేక్ గారు. అలానే ప్లీజ్ జస్ట్ లైక్ ఇవ్వండి అబ్బా, అలా వచ్చి వెళ్ళిపోకండి ప్రతి ఒక్కరు. Thank you so much. Old subscribers కూడా ఒక రోజు పెడతానండి ఖచ్చితంగా. ఇప్పుడు న్యూ సబ్స్క్రైబర్స్కి షేర్ చేస్తాను ట్వంటీ మెంబర్స్కి. Thank you so much అండి, thank you so much. ఇలాంటి సిస్టర్ బ్రదర్ మనకైతే తెలియదండి. మీ మంచి మనసుతో బ్లెస్సింగ్స్ ఇస్తే మా ఛానల్ అనేది ఇంకాస్త ముందుకు వెళ్ళిపోతుందండి. ప్రతి ఒక్కరూ పేరు పేరున నేనైతే మనస్ఫూర్తి అయితే వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ప్లీజ్ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇస్తావా కాస్త?
ఏంటిది?
టవల్స్ కనిపిస్తున్నాయా పైన కదా?
ఏం కలుగుతుంది?
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఏం మెన్షన్ చేయలే? New subscriber give away gift ఉందండి, ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు లైవ్కి వచ్చి కామెంట్ చేసి లైక్ చేసి, అలానే కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే మాత్రం please give like and share subscribe. Subscribe అని
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
సస్ కాదు సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్.
బి వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. టెన్ మెంబర్స్ ఉన్నారండి, ఫాస్ట్గా టెన్ లైక్స్ ఇవ్వచ్చు కదా. అలానే క్లియరెన్స్ ఆఫర్తో శారీస్ అయితే ఉన్నాయండి, ఎవ్వరు కానీ మిస్ చేసుకోవద్దండి. అనుకోకుండా ఫ్రంట్ లైవ్ పెట్టినా మరి ఈరోజు. కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే మాత్రం I'm new subscribe అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతే ఇక్కడ మాకు సబ్స్క్రైబ్ చేసుకునే లేదని తెలుస్తుందండి. మేము పేరైతే మెన్షన్ చేస్తాము. లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రం హైలో ఉండిపోకండి. కొత్తగా విజిట్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని I'm new subscriber అనండి. నేనైతే ఇక్కడ పేరైతే మెన్షన్ చేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
B five
గివ్ అవే గిఫ్ట్ అండి, ఎవరికి వస్తుందో మనకైతే తెలియదు కాండి, ఎవరికి వచ్చినా మనమైతే సంతోషపడాల్సిందే.
B five
ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే హార్ట్ఫుల్గా మీ అందరు మంచి మనసు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మన ఛానల్ అయితే చాలా డల్ అయిపోయిందండి, ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
B
న్యూ సబ్స్క్రైబర్స్ అనాల. సర్లే, ఉన్ని ఉన్ని ఇంకా లాస్ట్ గిఫ్ట్ బాక్స్ పెట్టు. ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూస్తూ ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ చేసి మెసేజ్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. లైవ్ అనేది ఇంకాస్త ముందుకనేది రీచ్ అవుతుంది. లైవ్ అనేది ఇంకాస్త ముందుకైతే రీచ్ అవుతుందండి. ప్లీజ్ మీ మంచి మనసు బ్లెస్సింగ్స్ ఇచ్చి. మీసాల అరుణ, హాయ్ హాయ్ అండి అరుణ గారు, welcome to live. లైవ్కి వచ్చి జాయిన్ అయినందుకు thank you so much అండి. అలానే కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత I'm new subscriber అని చెప్పండి మేడం. నేనైతే ఇక్కడ పేరైతే మెన్షన్ చేస్తాము. New subscribers give away gift ఉందండి, ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
ఏం చేస్తుంటారు?
శారీ చేద్దామని క్లియరెన్స్ ఆఫర్ సేల్ అయితే ఉందండి, అస్సలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి.
Sorry sorry. Fifty new subscriber give away ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు లైవ్లో వచ్చి జాయిన్ కావాలని అయితే మనస్ఫూర్తి అయితే వేడుకుంటున్నా. ఎవరైతే కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే I'm new subscribers అని చెప్పండి సిస్టర్, మీ పేరైతే ఇక్కడ మెన్షన్ చేస్తాము. దీంట్లో మాత్రం ఒకటే కలరు సేమ్ రెండు రెండు ఉన్నాయండి. అంటే సిస్టర్స్ కానీ ఫ్యామిలీ సర్కిల్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ శారీ కట్టుకోవచ్చు. అంటే సేమ్ కలర్స్ టూ టూ ఉన్నాయండి దీంట్లో. ఎవరికైనా కావాలంటే మాత్రం కలర్స్ చూపించమంటే చూపిస్తా. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. క్లియరెన్స్ ఆఫర్ సేల్ అండి, చాలా బాగున్నాయి. హాయ్ హాయ్ భూమిక, ఎలా ఉన్నారా? బాగున్నా? భూమి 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 చెల్లి వచ్చింది. హాయ్ హాయ్ రా భూమి, ఎలా ఉన్నావురా? బాగున్నావా? చూద్దాం, fifty members new subscriber give away అని పెట్టాం కదా, ఎవరికోసారి చూద్దాం. ఎవరైతే ఇంతవరకు అయితే I'm new subscriber sister అని ఎవరిగానైతే చెప్పలేదు.
ఇక్కడ ఉన్న శారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం కలర్స్ చూపిస్తా. లాస్ట్ వైలెట్ శారీలు అయితే మాత్రం ఒక్కొక్క కలరే టూ అంటే రెండు రెండు కదా, ఒక్కొక్క కలరే రెండు రెండు కలర్స్ ఉన్నాయి.
ఉమ్.
ఒక కలరే రెండు చీరలు సేమ్ అండి. సారీ, చాలా రోజులైంది కదా ఫ్రంట్ కెమెరాలో కొంచెం తడబడుతున్నాను. ఏమి
ఉమ్. ఏం? పని చేయలేదు
దా దిగు దిగు మర్చిండు.
తెస్తా పోయాము.
అవునా,
ఇప్పుడు
నీ ఇష్టం. నిద్ర వస్తుంది. ఎవరు లేరు అబ్బా లైవ్లో. ఇంకొక రాకపోయి ఎవరు లైవ్ కానీ.
ఆడేసా వస్తారా?
చెర్రీ గారు ఎక్కడ ఉన్నారు?
ఫారెన్ పోయారు.
అడ్రస్ లేదు చెర్రీ సిస్టరు.
అదే ఫారెన్ పోయారు అంటారు.
స్వాతి, భావన
అందరు ఫారెన్ పోయారు.
భావన పోయినట్టుంది. యుఎస్లో జాబ్ ఉంది, పోతానక్క చదువుకున్నట్లే అని అనింది.
ఉమ్.
అక్కడికి పోయినా మా చూడు ఛానల్ అని చెప్పిన.
ఉమ్.
నిజం పొడుపు కథలు పెడితే అంతగానం వస్తారు లైవ్కి. ఇంత మనుషుల ఎదురు కూర్చున్న ఎవరు కూడా లైవ్కి ఎవరు రారు నిజంగా. లేదు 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 భూమి తినాలి.
తిన్నారా భూమి మీరు? భోంచేసారా లేదా?
చేస్తా పోయి.
టైం చూడండి.
Eight thirty five, thirty eight, eight thirty eight.
Fifteen members ఉన్నారండి. ఫాస్ట్గా లైక్ ఇచ్చి కొత్తగా లైవ్ విజిట్ చేస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే గిఫ్ట్ ఉందండి న్యూ సబ్స్క్రైబర్స్కి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత I'm new subscriber sister అని చెప్పేసి నేనైతే పేరైతే మెన్షన్ చేస్తాను. అలా వచ్చి వెళ్ళిపోతున్నారండి సింహరాశిలో కదా మెరుపు తీగ, ఒక్కసారి వచ్చి పొమ్మ మెరుపు తీగ. పదహైదు మంది ఉండ్రి మరి బావా, ఇప్పుడు చూడు సిక్స్ మెంబర్స్ ఉన్నారు. పొడుపు కథలు నిజం, మన సిస్టర్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అదైతే చెప్పను, అందరు కాపీ కొడతారు. మరి మన సిస్టర్స్ మన మంచి కోసమే కదా మన మేలు కోరేది. క్లియరెన్స్ ఆఫర్ సేల్ అండి, చాలా తక్కువ ప్రైస్తో ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం కలర్స్ అయితే చూపిస్తా. బాందిని మోడల్ అయితే మాత్రం ఇదైతే ప్రింట్ అయితే కాదండి, జెర్రీ వివి అంతా. ఎవరికైనా సారీ కావాలి అంటే ఓపెన్ చేసి మరి చూపిస్తా, లేకుంటే లేదండి. ఎందుకంటే మనం ఎవరైనా కావాలి సిస్టర్ శారీ అంటే చెప్పచ్చు. Just four hundred with free shipping అండి. దీంట్లో టూ కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్లో నెక్స్ట్ కాఫీ పొడి కలర్ మిక్సింగ్ ఉంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి ఈ శారీ అయితే మాత్రం, four hundred with free shipping. Nice, చాలా బాగుంది అక్క. Thank you so much రా, thank you so much. అన్నీ అయిపోయాయి కాబట్టి టూ శారీస్ ఉన్నందుకండి, లేకుంటే ఫైవ్ ఫిఫ్టీ శారీ. ఆన్లైన్ తర్వాత ఆఫ్లైన్ అంటే సారీ అండి, చాలా రోజుల తర్వాత ఫ్రంట్ లైవ్ చేస్తున్నా, అంటే ఫేస్ కెమెరా లైవ్, అందుకు టెన్షన్ వస్తుంది. ఆఫ్టర్ లైవ్ అయితే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అండి, ఎందుకంటే అది ఆఫర్ సేల్లో ఫోర్ హండ్రెడ్కి చాలా అయిపోయాయి, అందుకే టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ ఆఫర్ అండి, ఆఫర్ సేల్ మాత్రమే, లేకుంటే లేదు. చాలా తక్కువ ప్రైస్తో మీ ముందుకు తీసుకొచ్చా.
ఎందుకు నాకు చాలా రోజులైంది లైవ్ పెట్టక, అందుకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. మాట్లాడనీకి తడబడుతున్నా అంతే, ఏం లేదు. ఇంతకుముందు పట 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 మాట్లాడుతున్నా స్పీడ్గా, ఇప్పుడు మాట్లాడలేకపోతున్నా. ఒక్కరు కూడా I'm new subscriber sister అని చెప్పడం లేదు, అలా వచ్చి వెళ్ళిపోతున్నారు లైక్స్ కానీ ఇవ్వకుండా. జస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. జస్ట్ ఒక చిన్న లైక్ అలా చేస్తే లైక్ వస్తుంది అంతే కదండి.
అంతే మళ్ళీ.
ఇది మీ ఇంట్లో బిర్యానీ అడిగానా, మీ ఇంట్లో చికెన్ అడిగినానా? చూసా
చికెన్ తింటున్నావు కదా.
చికెన్ అడిగినానా మా ఆయన అంటున్నాడు.
దమ్ దమ్ బిర్యానీ.
మాలాంటి వాళ్ళని అర్థం చేసుకుంటేనే కదండి మీరు పైన దేవుడు అబ్బా వీళ్ళు వీళ్ళు మంచి మనసుతో చూస్తున్నారని బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా. భోంచేసారా లేదా కామెంట్ చేయండి అబ్బా. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, ఎవరో తెలియదు, కామెంట్ చేస్తేనే కదా ఎవరు చూస్తున్నారు మా లైవ్ అనేది. జస్ట్ ఒక చిన్న లైక్ ఇస్తే సరిపోద్ది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. అప్పటి నుంచి పెట్టింది కూర్చోండి, అప్పటి నుంచి పెట్టింది సరిపోతుంది.
ఇస్తా పోయింది.
మరి టైం ఎంత అనుకున్నాను, నన్ను నిద్ర వస్తుంది.
ఎనిమిది నలభై రెండు. సరేనా? సరేనా?
ఏ
సరే. ఏం ఆలోచిస్తుంది? లైవ్ బంద్ చేయకు.
నిజం నిద్ర వస్తుంది.
అందుకే లేచి ఆఫ్ చేయండి అది.
అలా వచ్చి వెళ్ళిపోతున్నారంటే ఏంటండి? జస్ట్ లైక్ ఇస్తే సరిపోద్ది కదా. అలానే న్యూ సబ్స్క్రైబర్ అని చెప్పండి. మీ పేరైతే ఇక్కడ మెన్షన్ చేసుకుంటాం మేము.
ఎవరు ఒకరు అన్నట్టు ఒక్క మెంబర్ ఉన్నారు. నిద్ర వస్తుందండి ఈరోజు, మాట్లాడలేకపోతున్నా. చాలా రోజులైంది లైవ్ పెట్టక, అందుకే ఈరోజు లైవ్ పెట్టే లోపల నిద్ర అయితే బాగా వచ్చేస్తుంది. ఓకేనండి, కొత్త మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లియరెన్స్ ఆఫర్ సేల్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే మా ఛానల్కి వెళ్ళి నెంబర్ అయితే ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనండి, బాయ్. మరి నిద్ర అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. కొత్తగా లైవ్ విజిట్ చేస్తున్న మా ఛానల్ చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. బాయ్ అండి, అందరికీ గుడ్ నైట్.